అందరికీ నమస్తే అండి. 10 నెలల కిందట జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు కూటమిగా ఏర్పడి భారీ మెజార్టీలతో గెలిచారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో నంద్యాల, కర్నూలు, నెల్లూరు, కడప లాంటి ప్రాంతాల్లో పూర్తిగా వైసీపీ బలం ఉన్నప్పటికీ, పునాదులు వైసీపీకి స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ, అక్కడ సామాజిక సమీకరణాలు కూడా అంటే Reddy plus Muslim plus SC combinations, ఇటువంటి సామాజిక సమీకరణాలు కూడా వైసీపీకి అనుకూలంగా ఉన్నప్పటికీ గత ఎన్నికల్లో అసలు కులం లాంటిది చూడలేదు, ప్రాంతం లాంటిది చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, టీడీపీ లేదా బీజేపీ లేదా జనసేన ఎవరు పోటీ చేస్తే వాళ్ళకే ఓటు అనేటట్టు ఓట్లు వేశారు. దాంతో కొంతమంది అనూహ్యంగా ఎమ్మెల్యేలు అయిపోయారు, అనూహ్యంగా గెలిచేశారు, ఊహించినటువంటి విధంగా గెలిచేశారు. వైసీపీ కంచుకోటలు కూడా పగిలిపోయినాయి మనం చెప్పుకున్న ఈ 4-5 ప్రాంతాల్లో. ఇదే ప్రాంతాల్లో ఎంపీలు కూడా భారీ మెజార్టీలతో గెలిచారు. అక్కడ ఆ గెలుపును నిలబెట్టుకోవట్ల. ఏదో ఈ 5 ఏళ్ళే మనం గెలిచాం, ఇంక మళ్ళీ గెలుస్తామో లేదో డౌటు, ఏదో మనకు అవకాశం వచ్చింది, అదృష్టం కలిసి వచ్చింది, ఆ వాళ్ళ వ్యతిరేకత కలిసి వచ్చింది, ఈ 5 సంవత్సరాలు అందరికీ అడిగి దోచుకుందాం, ఎవరైనా అడ్డం వస్తే మన వాళ్ళైనా సరే కేసు పెడదాం అనే ధోరణి ఎక్కువైపోతుంది. ఈ ధోరణి నంద్యాల పార్లమెంట్ పరిధిలో ఎక్కువగా ఉంది. పర్టికులర్గా ఇక్కడ ఎంపీ గారి రూట్ వేరు, ఈ ఎమ్మెల్యేల రూట్ వేరు, ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యేలు అనేటట్టు ఉంది. ఎమ్మెల్యేల్లో కూడా కొంతమంది ఇక్కడ సీనియర్లు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఎంపీగా బైరెడ్డి శబరి గారు ఉన్నారు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు రాజకీయ వారసురాలుగా ఆమె కొంతకాలం బీజేపీలో పనిచేసి వైద్యురాలుగా స్థానికంగా అందరికీ తెలిసిన వ్యక్తి కావడంతో ఎన్నికలకు ముందు టీడీపీలో చేరి టీడీపీ నుంచి మంచి మెజార్టీతో గెలిచారు. దాదాపుగా గత ఎన్నికల్లో 1,11,000 మెజారిటీ, ఊహించినటువంటి మెజారిటీ నిజంగా ఆ ప్రాంతంలో భారీ మెజార్టీతో గెలిచారు. అదే సందర్భంలో కొన్ని చోట్ల ఆమెకు ఎమ్మెల్యేల కంటే ఎక్కువ ఓట్లు పోలయ్యాయి కొన్ని నియోజకవర్గాల్లో. దానికి కారణం ఏంటంటే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి పునాదులు కావచ్చు, ఆ ఫ్యామిలీకి ఉన్న స్ట్రాంగ్ హోల్డ్ కావచ్చు. సో ఇప్పుడు ఎమ్మెల్యేలకి ఎంపీ గారికి పడట్ల. అది కేవలం సమన్వయ లోపమే కాదు, రాజకీయంగా కూడా పరస్పరం వ్యతిరేక పార్టీల్లో ఉన్నట్టుగా ఒకరికి వ్యతిరేకంగా ఒకరు పనిచేసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా పాణ్యం, నందికొట్కూరు లాంటి నియోజకవర్గాలతో పాటు ఈవెన్ శ్రీశైలంలో కూడా, నంద్యాలలో చిన్న చిన్నవి, నంద్యాలలో ఆళ్ళగడ్డ చిన్న చిన్నవి, కానీ పాణ్యం, నందికొట్కూరులో అయితే కంప్లీట్గా అక్కడ ఎమ్మెల్యే గారికి ఎంపీలకి పడట్ల. ఎంపీ గారు అనుచరుల మీద ఎమ్మెల్యే వర్గీయులు కేసులు పెడుతున్నారు.
అది జరుగుతుంది. అంటే పూర్తి ఇప్పుడు సాధారణంగా మనం ఎంపీలు అంటే ఒక కార్పొరేటు లాబియింగు, ఢిల్లీలో ఉంటారు, స్థానికంగా అందుబాటులో ఉండరు, వాళ్ళ వ్యవహారం వాళ్ళ రాజకీయం వేరు. ఎంపీలు కాదు, సాధారణంగా రాజకీయం చేయక్కర్లా, క్యాడర్ని మెయింటైన్ చేయక్కర్లా, ప్రజలకు అందుబాటులో ఉండక్కర్లా, ప్రజా సమస్యలు పరిష్కరించక్కర్లా, పట్టించుకోక్కర్లా. ఏదో నెలకు ఒక 2-3 సార్లు వచ్చామా, అలా అలా తిరిగామా, ఏదైనా రిబ్బన్లు ఉంటే కట్ చేసామా, వెళ్ళిపోయామా, ఢిల్లీ వెళ్ళామా, హైదరాబాద్లో ఉన్నామా, వ్యాపారాలు చూసుకున్నామా అనేటట్టే ఉంటుంది. ఎంపీల కల్చర్ అలాగే ఉంటుంది. అందుకే లోకల్లో క్యాడర్ని మెయింటైన్ చేసేది, పబ్లిక్తో ఎక్కువ రిలేషన్స్ మెయింటైన్ చేసేది, రాజకీయం చేసేది, వర్క్స్ విషయంలో ఇన్వాల్వ్ అయ్యేది, సంపాదించేది అంతా కూడా ఎమ్మెల్యేలే ఎక్కువ చూసుకుంటారు. ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది, ఈమెకు అంటే వీళ్ళ ఫ్యామిలీకి బలం ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తలు క్యాడర్ బలమైన ఉందన్నమాట. సో వాళ్ళని కాపాడుకోవాలి. ఈ నేపథ్యంలో అక్కడ ఎమ్మెల్యేలకి ఎంపీ గారికి దాదాపుగా 6 నెలల కిందటే చెడింది. అది అలా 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 పెరుగుతోంది. కొన్ని నియోజకవర్గాల్లో అయితే ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకొని ఒకరికొకరు ఎదురైతే కొట్టుకునేంత వరకు వెళ్ళింది. సో ఇది పార్టీ పెద్దలు ఇప్పటికప్పుడైతే పరిష్కరించే అవకాశం లేదు, పరిష్కరించరు కూడా. ఇప్పుడు వాళ్ళు పంచాయతీలే పరిష్కరిస్తారా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారా? ఎమ్మెల్యేల మధ్య పంచాయతీలు పరిష్కరిస్తారా, కేడర్ మధ్య పంచాయతీలు పరిష్కరిస్తారా? సో ఇప్పుడప్పుడే దీన్ని పట్టించుకోరు. దాదాపుగా ఒక 3 ఏళ్ల వరకు ఈ వ్యవహారాలు, ఈ పంచాయతీలు పట్టించుకోరు. ఎన్నికలకు ఇంకో ఏడాది, ఏడాదిన్నర ఉందనగా అప్పుడు నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా పంచాయతీలన్నీ సెటిల్ చేసే పనిలో ఉంటారు. అంటే ఇక్కడ ఈ గొడవలు ఇంకో 2 ఏళ్ళు 3 ఏళ్ళు కొనసాగాల్సిందే. సో ఇది తీవ్రత ఎంతగా ఉంది అంటే కేసులు పెట్టుకోవడం వరకు వెళ్ళింది. ఒకరి మీద ఒకరు తప్పుడు కేసులు పెట్టుకోవడం వరకు వెళ్ళింది. ఒకరు కనిపిస్తే ఒకరు కొట్టుకునే వరకు వెళ్ళింది. ఒకరు అవినీతిని మరొకరు బయటకు పెట్టుకునే వరకు వెళ్ళింది. ఎంపీ శబరి గారు రూట్ లెవెల్లో రాజకీయం చేసిన వ్యక్తి తెలుసు ఆమెకు. ప్లస్ గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ ఉంది. అందుకే ఆమె డిఫరెంట్గా వెళ్తున్నారు. ప్రతి వారం అందుబాటులో అంటే వారానికి 2 రోజులు లేదా 3 రోజులు మ్యాక్సిమం అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తున్నారు. నేరుగా క్యాడర్తో టచ్లో ఉంటున్నారు. నేరుగా ఎవరు ఎప్పుడు ఫోన్ చేసినా సరే మాట్లాడుతున్నారు. ప్లస్ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. పబ్లిక్ నుంచి వినతులు స్వీకరిస్తున్నారు. నేరుగా జిల్లా అధికారులకు చెప్పి దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొంతమంది ఎమ్మెల్యేలకు అసలు ఆమెకేం సంబంధం, ఆమె ఎంపీ కదా, మేము కదా, ప్రజలు మా దగ్గరికి రావాలి కదా, మేము కదా పరిష్కరించాలి, మేము కదా అనుకునేటట్టు కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారన్నమాట. సో ఇది పార్టీ పెద్దల వరకు వెళ్ళింది. కానీ పార్టీ పెద్దలు కూడా కొంతకాలం ఇప్పుడు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారికి చెప్పారు. ఆయన అక్కడ సీనియర్, ఆ జిల్లా మంత్రి, కానీ ఆయన కూడా ఏం చేసే పరిస్థితి లేదు. ప్లస్ అక్కడ ఫరూక్ గారు ఉన్నారు, ఆయన కూడా మంత్రి, ప్లస్ ఆయన కూడా చేసేది ఏమీ లేదు, ఆయన కూడా కంట్రోల్లో ఇక్కడేమీ సిస్టమ్ లేదు. పర్టికులర్గా ఇక్కడ గౌరు చరితారెడ్డి గారు పాణ్యం నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో చాలా ఆరోపణలు వస్తున్నాయి. మట్టి విషయంలో, రేషన్ బియ్యం విషయంలో, గ్రావెల్ విషయంలో చాలా వస్తున్నాయి. ప్లస్ ఇక్కడ కొన్ని కంపెనీలు ఉన్నాయి, కొన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తున్న ఆరోపణలు ఉన్నాయి. సో దాన్ని అవి కేవలం ఆరోపణలు మాత్రమే. దానిలో ఎమ్మెల్యే గారి పాత్ర ఎంత అనేది స్థానికంగా ఆ క్యాడర్కి తెలుసు. ఇది బయటకు వచ్చేసరికి ఎంపీ గారే కావాలని చేయిస్తున్నారు, సో ఎంపీ గారి వర్గమే మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు అనేది వీళ్ళు అనుకుంటున్నారు. అలాగే నందికొట్కూరు, అలాగే శ్రీశైలం, అంటే మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే 4 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకి ఎంపీ గారికి పడట్ల.